జ్ఞాని అయిన సొలొమోను కూడా ప్రసంగి గ్రంథంలో 12వ అధ్యాయము 7వ వచనంలో రాయబడ్డ మాట, మన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని వద్దకే తిరిగి వెళ్ళును అన్న మాట కూడా రాయబడి ఉందండి. కనుక మన్నై ఉన్న మరి అన్నగారి యొక్క, ఆనందం అన్నగారి యొక్క భౌతిక కాయం మన్నే, ఆత్మ వెడలిపోయింది. మరి అబ్రహాం రొమ్మున ఆనాడు లాజరు సేద తీరుతున్నట్లు నిత్య విశ్రాంతిలో అన్నగారు సేద తీరుతూ ఉన్నాడు. మట్టి శరీరము, మరి అన్నగారి యొక్క మట్టి శరీరం, ఆనందం అన్నగారి యొక్క మట్టి శరీరాన్ని మరి మట్టిలో మరి దుమ్ముకు ధూళి, మన్నుకు మన్నుగా కలుపుతూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అన్నగారి యొక్క భౌతిక దేహాన్ని మట్టికి మన్నుగాను, దుమ్ముకు ధూళిగాను మరి అప్పగిస్తూ ఉన్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఆ కార్యం చేస్తూ ఉన్నాము. మరి మొదట మరి అన్నగారి యొక్క రక్త సంబంధికులు, ఆ తదుపరి సంఘము మరి మట్టిలో పాల్పంపులు పొందాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మనవి చేస్తున్నామండి. అన్నగారి యొక్క రక్త సంబంధికులు, ప్రాముఖ్యంగా అన్నగారి యొక్క సతీమణి, కుమారులు. ప్రార్థన చేసుకుందామండి. చిట్ట చివరి ప్రార్థన. మహిమ స్వరూపి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నైనా. మీ దాసులు, మా ప్రియులు, పెద్దలు, కీర్తిశేషులు, నా జత పని వారై ఉన్న ఆనందమన్న గారిని నిన్నటి దినాన మీరు పిలుచుకుంటిరి, స్తోత్రములు. మరి ప్రభా, ఈ దినము అన్నగారి యొక్క భౌతిక కాయాన్ని నేను మన్నుకు మన్నుగా, దుమ్ముకు ధూళిగా నేను మీకు అప్పగిస్తూ ఉన్నాం. అన్నగారి యొక్క ఆత్మను మీ సన్నిధికి పిలుచుకుంటిరి తండ్రి. ఈ కార్యక్రమం నైనా మీరు చక్కగా జరిగించినందుకు స్తుతిస్తున్నాం. మరి ప్రాముఖ్యంగా మరి నైనా అన్నగారి యొక్క రక్త సంబంధికులు, ప్రాముఖ్యంగా కుమారులను, మరి నైనా ఆ కుటుంబాలను ఓదార్చండి, సంఘాన్ని ఓదార్చండి. ఇంతవరకు మీరు చేసిన మేలును బట్టి మరొకసారి మిమ్మల్ని మనసారా స్తుతిస్తూ మీ కుమారుడు మా రక్షకుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభువు నామంలో స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. మట్టి వేసిన వాళ్ళందరూ కూడా వస్తే మీలా వారికి అవకాశం
చుక్కి.
రావాలని ప్రభు అయిన యేసుక్రీస్తు మనవి.
ఆపేది.
ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మరి ఈ యొక్క భూస్థాపన కార్యక్రమానికి వచ్చినటువంటి బంధువులకు, సేవకులకు, రక్త సంబంధికులకు అందరికీ కూడా మనవి. వచ్చినటువంటి వారందరూ కూడా మరి స్థానిక సంఘాల దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రేమ విందులో పాల్పొందవలసిందిగా మనవి చేస్తున్నాం. ఈ విషయాన్ని మరలా మీకు తెలియజేస్తున్నాను. వచ్చినటువంటి వారందరూ కూడా స్థానిక సంఘం దగ్గర ఆ యొక్క ప్రేమ విందులో పాల్పొంది వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే మన క్రిస్టియన్స్ ఆచారం ప్రకారం దినాలు అనేటివి లేవు కనుక ఈ విషయాన్ని గమనించండి. మనకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క పద్ధతుల్లోనే మనం కూడా అనుసరించి ముందుకు నడవలసిందిగా ప్రభు నామం బట్టి తెలియజేస్తుంటున్నాను. మరొకసారి తెలియజేస్తున్నాను, వచ్చినటువంటి బంధువులు అందరూ కూడా ఈ యొక్క భూస్థాపన కార్యక్రమం పాల్గొన్న వారందరూ కూడా మరి స్థానిక సంఘం Kallur దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ యొక్క ప్రేమ విందులో పాల్పొందవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఆ? ఓ, మరి సెల్ తీసుకోరా. ఏమన్నా లాస్ట్కి?
సత్య, మీరు వెళ్ళండి లోపల. టేబుల్ రెండు టేబుల్ బయట పెట్టండి, నాలుగు వేయండి లోపల. ఎవరు ఎవరు పోయినారు అడిగి? ఆ?